ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మహర్షియులారా, అల్లాహ్ సుబ్హానహు తఆలా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో సూర్య బక్రా 2వ సూరాలోని 185వ ఆయత్లో రమదాన్ నెల యొక్క విశ్లేషణ వివరణ ఇచ్చి అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు ఒక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేమిటంటే, యురీదుల్లాహు బికుముల్ యుస్రా, అల్లాహ్ మీ నుండి సులభతరాన్ని కోరుకుంటున్నారు. అల్లాహ్ మీపై ప్రతి కార్యాన్ని సులభం చేయాలనుకుంటున్నారు. వలా యురీదు బికుముల్ ఉస్ర, ఆయన మీపై ఎలాంటి భారము, ఎలాంటి కష్టము మోయాలని అనుకోవడం లేదు. ఇస్లాం ధర్మంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఏ ఏ విషయాలైతే ఆదేశించారో, అది 5 పూటల చదివే నమాజ్ అయినా సరే, రమదాన్ నెలలో ఉండినటువంటి రోజా ఉపవాసాలైనా సరే, ఇతర ఏ విధమైనటువంటి ధార్మిక కార్యాలు, పుణ్యకార్యాలైనా సరే, ఏవైతే మేము చేయాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా అల్లాహ్ సులభతరం చేశారు. ఎలాంటి కష్టము లేదందులో. ఎందుకని? వలితుక్మిలుల్ ఇద్దత వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం. ఇదంతా అల్లాహ్ చేసింది ఎందుకంటే మీరు ఆయన గొప్పతనాన్ని పొగడాలని. అల్లాహ్ సుబ్హానహు తఆలా మా నుండి కోరుతుంది ధనము కాదు, డబ్బు కాదు, అన్నపానీయాలు కాదు. అల్లాహ్కు మా నుండి ఇది ఏమి అవసరం లేదు, ఏమి అక్కర్లేదు. ఆయన ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు కాదు. ఆయన తినిపించేవాడు, తినేవాడు కాడు. ఆయన బహుకరించేవాడు, బహుమానాలు స్వీకరించేవాడు కాడు. ఆయన అన్ని మాకిచ్చేవాడు, మా నుండి ఏమి కోరుకోడు. ఆయన మా నుండి కోరుకుంటుంది కేవలం మేము ఆయన యొక్క గొప్పతనాన్ని పొగడాలి, ఆయన యొక్క స్తోత్రమును, ఆయన యొక్క స్తుతిని మనం పొగుడుతూ ఉండాలి, ఆయన యొక్క జికర్, ఆయన యొక్క తస్బీహ్ చేస్తూ ఉండాలి. వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం వలఅల్లకుం తష్కురూన్. మీరు కృతజ్ఞతాభావంతో ఉండడానికి అల్లాహ్ ఇలా చేశారు. అల్లాహ్ మా నుండి కృతజ్ఞతాభావం కోరుకుంటున్నారు. అల్లాహ్ మాకు ఏదైతే ప్రసాదించారో వాటన్నిటికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. సోదర మహాశైలారా, రమదాన్ యొక్క శుభప్రదమైనటువంటి పూర్తి నెల మేము గతించాము. అందులో రోజా ఉపవాసాలు పాటించాము, అందులో తరావీ నమాజ్ పాటించాము, 5 పూటల నమాజ్ చదివాము, ఇంకా ఎన్నో సత్కార్యాలు చేశాము. వాస్తవానికి ఇది అల్లాహ్ మాపై బహుకరించినటువంటి ఆయన యొక్క గొప్ప దయ. ఎందుకంటే ఒక పూట నమాజ్ చదవడము లేదా ఏదో ఒక మంచి కార్యం చేయడము ఇది ప్రతి ఒక్కరి వల్ల కాదు.
మనము చేశామంటే, మీరు చేశారంటే దీని వెనక అల్లాహ్ యొక్క దయ చాలా గొప్పగా ఉంది. అల్లాహ్ మీపై ఎంతగానో బహుకరించాడు. అల్లాహ్ మీకు ఎన్నో విషయాలు ఇచ్చాడు, ఎన్నో బహుమానాలు ఇచ్చాడు. ప్రతి బహుమానానికి మీరు కృతజ్ఞత తెలియజేయాలి. అల్లాహ్ మీకు ఆరోగ్యం ఇచ్చి ఉన్నాడు, ఆ ఆరోగ్యాన్ని అల్లాహ్ కోసం అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయాలి. అల్లాహ్ మీకు ధనాన్ని ఇచ్చి ఉన్నాడు, దాన్ని మీరు అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయాలి. అల్లాహ్ మీకు సమయం ఇచ్చి ఉన్నాడు, దానిని మీరు అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు చేయాలి. అదేవిధంగా సోదర మహాశయులారా, రమదాన్ నెల ఏదైతే ఉందో అది అల్లాహ్కు గొప్ప బహుమానము. ఆయన మాకు బహుకరించాడు. అయితే ఆ బహుమానాన్ని మనం తీసుకున్నాము, కానీ అల్లాహ్కు కృతజ్ఞతలు ఎలా తెలియజేయాలి? అల్లాహ్కు కృతజ్ఞతలు ఎలా తెలియజేయాలి? అల్లాహ్ నువ్వు మాకు రమదాన్ నెలంతా కూడా ప్రసాదించావు, నీ యొక్క శుక్రియా, నీకు కృతజ్ఞతలు చెప్పి కూర్చుంటే సరిపోతుందా? ఎంత మాత్రము సరిపోదు. ఆయన మీకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అల్లాహ్ నువ్వు నాకు ఆరోగ్యం ఇచ్చావు, చాలా సంతోషం, నీకు శుక్రియా, నీ యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు సరిపోదు. ఆ ఆరోగ్యాన్ని మీరు సద్వినియోగం చేయాలి. ఆ ఆరోగ్యాన్ని మీరు అల్లాహ్ యొక్క ఆరాధనలు గడపాలి. ఆ ఆరోగ్యాన్ని మీరు మీ ఇంటి వారి కోసము, భర్తగా ఉంటే భార్య కోసము, భార్యగా ఉంటే భర్త కోసము, సంతానంగా ఉంటే తల్లిదండ్రుల కోసము, తల్లిదండ్రులుగా ఉంటే సంతానం కోసము దానిని సరిగ్గా ఉపయోగించాలి. అదేవిధంగా రమదాన్ నెల కూడా మీకు బహుకరించడం జరిగింది. అయితే ఈ రమదాన్ నెల యొక్క శుక్రియా, ఈ రమదాన్ యొక్క కృతజ్ఞతలు మీరు ఏ విధంగా తెలియజేయాలంటే, ఏ విధంగానైతే మీరు రమదాన్ నెలలో, ఏ విధంగానైతే మీరు పూర్తి రమదాన్ నెలలో 5 పూటల నమాజు చదువుతూ ఇక ఇతర సత్కార్యాలు ఆరాధనలు చేస్తూ వచ్చారు, వాటన్నిటిని కూడాను దీని తర్వాత కూడా 11 నెలలో పాటిస్తూ రావాలి. అప్పుడే మీరు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలియజేయగలరు. ఇంకా రమదాన్ యొక్క లక్ష్యం కూడా అదే. ఈ పూర్తి రమదాను మనందరికీ కూడాను ట్రైనింగ్ ఇచ్చింది, ఏ విధంగా మిగతా 11 నెలలు గడపాలి. అయితే సోదర మహాశయులారా, ఇదే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. మొట్టమొదటి విషయము, మనం ఉపవాసం ఉంటున్నప్పుడు ఎన్నడూ కూడాను 5 పూటల నమాజులో ఒక్క పూట నమాజు కూడా విడిచిపెట్టలేదు. ఒకవేళ మరుపాటున సమయం దాటేసినా, జమాత్ విడిచిపెట్టినా వెంటనే దాన్ని మేము అదా చేయడానికి లేదా కజా చేయడానికి ప్రయత్నించాము. ఎన్నటికి నమాజ్ విడిచిపెట్టలేదు. ఎందుకంటే రోజా భంగమైపోతుందేమో, రోజా పుణ్యం దక్కదేమో ఆ భీతి ఉండేది. సోదర మహాశయులారా, అదే భీతి అదే భీతి తర్వాత 11 నెలల్లో కూడాను నేను 5 పూటలు నమాజ్ చదవాలి, ఒక్క పూట నమాజ్ విడిచిపెట్టకూడదు. ఒకవేళ నేను నమాజులను విడిచిపెట్టితే నా రమదాన్ యొక్క పుణ్యాలు వ్యర్థమైపోతాయేమో. ఎందుకంటే సోదర మహాశైలారా, మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము, రమదాన్ యొక్క సత్కార్యాలు నమాజులైనా ఇతర సత్కార్యాలైనా సరే అవన్నీ కూడాను అల్లాహ్ వద్ద స్వీకరించబడ్డాయో లేదో అనేది తెలుసుకోవాలనుకుంటే తర్వాత నెలల్ని కూడా మనం పరిశీలించినట్లయితే అందులో కూడా మేము నిత్యముగా ఆగకుండా ఆపకుండా విడిచిపెట్టకుండా పుణ్యకార్యాలు చేస్తున్నామా లేదా చూసుకుంటే సరిపోతుంది. అల్లాహ్ మా యొక్క రమజాన్ పుణ్యకార్యాలు స్వీకరించారో లేదో తెలిసిపోతాయి. కాబట్టి సోదర మహాశైలారా, నమాజ్ 5 పూట నమాజ్ ప్రతి ముస్లిం పై ఫర్జ్. జమాత్తో పాటు ఒకవేళ సందర్భము సమయము దక్కకపోయినా దాన్ని మనం ఏ విధంగా కూడా విడిచిపెట్టకుండా అదా చేయడానికి, పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక వ్యక్తి తన ఇంటి ముందు ఒక సరస్సు తయారు చేసుకున్నాడు. అతను రోజుకు 5 సార్లు ఆ సరస్సులో ఆ నీటి యొక్క కొలనులో స్నానం చేస్తున్నాడు. అయితే అలాంటి వ్యక్తి యొక్క శరీరంపై మురికి ఉంటుందా అని ప్రశ్నించారు తమ శిష్యులకు. శిష్యులు సమాధానమిస్తూ, యా రసూలల్లాహ్, ఎంత మాత్రము అతని శరీరంపై మురికి ఉండదు, అతని శరీరం పరిశుభ్రంగా పవిత్రంగా మంచి సువాసన వస్తూ ఉంటుంది. అయితే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అదేవిధంగా ఏ వ్యక్తి అయితే 5 పూటల నమాజ్ చదువుతాడు, ఫజర్, జొహర్, ఆసర్, మగ్రిబ్ మరియు ఇషా, 5 పూటల నమాజ్ చదివే వ్యక్తి యొక్క శరీరంలో కూడాను, అతని వద్ద కూడాను, అతని కర్మల పత్రాలలో కూడాను పాపాలనేవి ఉండవు. గునాహి సగీరా, చిన్న తప్పిదాలు పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ 5 పూటల నమాజ్ కారణంగా క్షమించబడతాయి. సోదర మహాశైలారా, నమాజ్ ఇది కాంతినిస్తుంది ఈ లోకంలోనూ మరియు ఈ లోకాన్ని విడిచి ఆలమే బర్జఖ్, మన కంటికి కనబడకుండా ఉన్నటువంటి ఆత్మల లోకము, మన కంటికి కనబడకుండా ఉన్నటువంటి పరలోకానికి ఇహలోకానికి మధ్యలో ఉన్నటువంటి ఆలమే బర్జఖ్లో ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే ఎలాంటి వెలుతురు ఉండదో, ఎక్కడైతే ఏ విధమైనటువంటి ఫ్యాన్, ఏసీ కానీ ఎలాంటి సదుపాయాలు కానీ లేనటువంటి ఖబర్ యొక్క లోకము, ఖబర్స్థాన్ యొక్క లోకము ఆలమే బర్జఖ్లో ఈ నమాజ్ కాంతినిస్తుంది. అంతేకాకుండా పరలోకం రోజున అల్లాహ్ సమక్షంలో చేరుకున్న తర్వాత ఈ కాంతి స్వర్గానికి దారి చూపిస్తుంది. ఇదే నమాజ్ యొక్క కాంతి. సోదర మహాశైలారా, ఈ నమాజ్ ఎంతో ప్రాముఖ్యంగా ఇస్లాం యొక్క మూల స్తంభముగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఒకవేళ ఈ నమాజ్ 5 పూటల నమాజ్ గనక మన జీవితంలో లేనట్లయితే ఇస్లాం అనబడేటువంటి ఒక పైకప్పు, ఇస్లాం అనబడేటువంటి ఒక భవనము కూలిపోతుంది సోదర మహాశైలారా. కాబట్టి ఏ విధంగానైతే రమజాన్ నెలలో మేము 5 పూటల నమాజ్ చదివాము, దాన్ని చదవడానికి ఎంతైతే కృషి చెందామో, ప్రయత్నించామో, అదే కృషి అదే ప్రయత్నము మిగతా నెలల్లో కూడా ఉండాలి. రమజాన్ నెలలో మేము రోజా పాటించాము, ఉపవాసాలు ఉన్నాము, అవి ఫర్జ్.
విధి చేయబడినటువంటివి, ఎట్టి పరిస్థితుల్లో విడవాల్సినటువంటి అనుమతి లేనే లేదు. అదేవిధంగా మనము ఉపవాసం ఉన్నటువంటి ఆ స్థితిని ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే, ఆకలితో ఉన్నాము, దప్పికతో ఉన్నాము, ఎంత దాహమేసినా ఎంత ఆకలేసినా దాన్ని మనం కంట్రోల్ చేసుకున్నాము, దాన్ని మనం సహించాము. ఈ రోజా మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. ఈ రోజా మనకు ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. సోదర మహాశయులారా, అందులో మొట్టమొదటి విషయం ఏదైతే ఉందో, మనము మన కోరికలను అదుపులో ఉంచుకోవాలి. రోజా అంటే ఏమిటి? తినకుండా తాగకుండా ఉండడం మాత్రమేనా? కాదు. తినడము త్రాగడం అనేది ఇది సాధారణమైనటువంటి మనిషి యొక్క అవసరము. అందులో ఒక భాగము కోరిక కూడాను. మనిషి తినాలనుకుంటాడు, తాగాలనుకుంటాడు, ఏదో ఒకటి అతను నచ్చింది. కానీ అన్ని కూడా తన ముందున్నప్పటికీ అతను సహనంతో ఓర్పుతో అన్నిటిని ఆపుకుంటున్నాడు. అదేవిధంగా సోదర మహాశయులారా, ఎన్నో విషయాలు ఏవైతే మన కోరికల్లో ఉంటాయో, కానీ ఇస్లాం ధర్మము దానిని హరాం చేసింది, నిషేధించింది. వాటన్నిటి నుండి మేము దూరంగా ఉండాలి. వాటన్నిటి నుండి మనం దూరంగా ఉండాలి. ఏ విధంగానైతే రోజా యొక్క స్థితిలో మేము మా నోటిని అదుపులో ఉంచుకున్నాము, మేము మా నోటిని అబద్ధము నుండి, చాడీల నుండి, ఈర్ష్య అసూయకరమైనటువంటి మాటల నుండి, దుర్భాషలు, బూతులు, ఈ విధమైనటువంటి అన్ని విధాల చెడు భాషల నుండి మేము మన నోటిని రక్షించుకున్నాము. అదేవిధంగా రమదాన్ తర్వాత కూడాను మేము మన నోటిని అదుపులో ఉంచుకోవాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేశారు, మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, ఎవరికైతే అల్లాహ్ మరియు ఆఖిరత్ అనగా పరలోకంపై విశ్వాసం ఉందో, ఫల్యకుల్ ఖైరన్, వారు మంచి మాటే మాట్లాడాలి, ఔ లియస్ముత్, లేదంటే నిశ్శబ్దంగా ఉండాలి. ఇదే మనకు రమదాన్ యొక్క ఉపవాసాలు నేర్పించినటువంటివి. అదేవిధంగా సోదర మహాశైలారా, మన చూపుల ద్వారా రోజా యొక్క స్థితిలో మేము ఏ విధమైనటువంటి అశ్లీలమైనటువంటి చూడకూడనటువంటి విషయాలని మనం చూడకుండా మన కళ్ళను రక్షించుకున్నాము, వాటిని పవిత్రంగా ఉంచుకున్నాము. అదే విధంగా తర్వాత 11 నెలల్లో కూడాను మన కంటిని, మన చూపులను అశ్లీలమైనటువంటి చెడు దృశ్యాల నుండి రక్షించుకోవాలి, సురక్షితంగా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి. ఇన్న సమఅ వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలాయిక కాన అన్హు మస్ఊలా. నిస్సందేహంగా ఈ చూపులు, ఈ చెవులు, ఇంకా ఈ మనసు ప్రతీది కూడాను అల్లాహ్ వద్ద ప్రశ్నించబడుతుంది. నువ్వేం చూశావు, నువ్వేం విన్నావు, నీ మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన, ఊహలు వచ్చాయి, అవన్నీ కూడా చెబుతాయి.
అవన్నీ కూడా చెబుతాయి. ప్రళయ దినం రోజు, ప్రళయ దినం నాడు అల్లాహ్ ముందు మనం నిలబడిన తర్వాత అల్లాహ్ ముందు మాట్లాడేది ఏమిటి? మన నాలుక కాదు. అల్యోమ నఖ్తిము అలా అఫ్వాహిహిం, ఈ రోజు అనగా పరలోకం రోజున వారి యొక్క ముఖాలకు తాళం వేయడం జరుగుతుంది, వారి యొక్క నోళ్లకు తాళం వేయడం జరుగుతుంది. వారి నోటి నుండి ఒక్క మాట రాదు, అబద్ధమాడే అవకాశమే ఉండదు. అల్యోమ నఖ్తిము అలా అఫ్వాహిహిం వతుకల్లిమునా ఐదీహిం, వారి చేతులు మాట్లాడుతాయి. వతుకల్లిమునా ఐదీహిం వతష్హదు అర్జులుహుం బిమా కాను యక్సిబూన్, వారి కాళ్ళు సాక్ష్యమిస్తాయి వారు చేసినటువంటి ప్రతి విషయాల గురించి, ప్రతి కార్యాల గురించి. ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ చూపులు, ఈ చెవులు, ఈ మనసు కూడాను ఏదైతే రొమ్ము లోపల పూర్తిగా కప్పుకొని ఎవరికి కనపడకుండా ఉందో ఆ మనసు కూడాను మాట్లాడుతుంది, చెబుతుంది. ఇతను మనసులో ఈ విధంగా ఆలోచించాడు, ఇతను తన చూపులతో ఈ విధమైనటువంటిది చూశాడు, ఇతను తమ చెవులతో ఈ విధమైనటువంటి పాప కార్యాలకు మాటలు విన్నాడు. ప్రతిదీ సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి సోదర మహాశైలారా, కేవలం వీటన్నిటిని మేము రమజాన్ నెలలో మాత్రమే కాదు సురక్షితంగా ఉంచాల్సింది, రమజాన్ నెల తర్వాత కూడాను మేము వీటన్నిటిని సురక్షితంగా ఉంచాలి. సోదర మహాశైలారా, దీని తర్వాత రమజాన్ నెల యొక్క రోజా మనకు నేర్పించేటువంటి మరొక విషయము ఆకలి యొక్క బాధ. ఆకలి బాధ. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లిస్సాయిమి ఫర్హతాన్, ఉపవాసం ఉండేటువంటి వ్యక్తికి రెండు సందర్భాలలో సంతోషం దక్కుతుంది. ఒకటి ఇఫ్తార్ చేసేటువంటి సందర్భంలో, రెండవది అల్లాహ్ యొక్క సమక్షంలో చేరుకున్న తర్వాత అల్లాహ్ యొక్క దీదార్, అల్లాహ్ను చూసినప్పుడు. నిస్సందేహంగా అల్లాహ్ మనం చూసినప్పుడు, అల్లాహ్ను కలుసుకున్నప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. కానీ దీనికన్నా ముందు ఇఫ్తార్ చేసుకునేటప్పుడు మనం ఇఫ్తార్ చేసుకున్నాము, అలాంటప్పుడు ఆ సందర్భంలో సంతోషం, దాని అర్థం ఏమిటి? ఇప్పుడు మేము తినబోతున్నాము, మంచి ఐటమ్స్ మన ముందున్నాయి, ఆ సంతోషమా? ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం కాదు. ఎందుకంటే మీరే ఒకసారి ఆలోచించండి, ఉపవాసం ఉదయం నుండి సాయంత్రం వరకు మీరున్నారు, ఒక గ్లాసు నీళ్లు తాగారు, బిస్మిల్లాహ్ చెప్పి ఖర్జూరం తిన్నారు, ఏదో కాస్త తినడానికి ప్రయత్నిస్తున్నారు, వెళ్తుందా లోపలికి? ఏమీ వెళ్ళడం లేదు. ఉదయం నుండి సాయంత్రం వరకు పేగులన్నీ కూడాను బక్క చిక్కిపోయి ఉన్నాయి, ఎంత లోపలికి వెయ్యాలన్నా వెళ్ళడం లేదు. సంతోషం ఏమిటి? ఎందుకోసం ఇఫ్తార్ సందర్భంలో సంతోషం ఏమిటంటే, నేను ఉపవాసమున్నాను, నేను ఉపవాసమున్నాను, అదే సంతోషం. సోదర మహాశైలారా, ఆకలితో ఉండడము ఎవరికైనా సంతోషంగా ఉంటుందా?
ఎవరికి సంతోషంగా ఉండదు. కానీ ఈ ఉపవాసము ఎంత ప్రత్యేకమైనటువంటి ఉపవాసం అంటే, మేము ఈ ఉపవాసంలో అల్లాహ్ యొక్క ఆదేశం ప్రకారం ఏమి తినకుండా తాగకుండా ఉన్నాము, అల్లాహ్ కోసం మాత్రమే, అల్లాహ్ ఇష్టాన్ని దక్కించుకోవడం కోసం మాత్రమే, ఇది అల్లాహ్ యొక్క సన్నిధి దక్కించుకోవడం కోసం మాత్రమే. అందుకే అల్లాహ్ తాలా అంటున్నారు, నా దాసుడు ఉపవాసం నా కోసం ఉంటున్నాడు. అస్సౌము లీ వ అన అజ్జీ బి. ఈ ఉపవాసం యొక్క ప్రత్యేకమైనటువంటి పుణ్యం నేను ప్రసాదిస్తాను. మీరు ఒక పుణ్యకార్యము చేస్తే దానికి 10 రెట్లు అల్లాహ్ పుణ్యం ఇస్తారు, లేదా 70 లేదా 700, దానికన్నా ఎక్కువగా. వల్లాహు యుదాఇఫు లిమన్ యషా. ఉపవాసం యొక్క పుణ్యాలు లెక్కలేనటువంటి పుణ్యాలు అల్లాహ్ ప్రసాదిస్తారు. అలాంటి పుణ్యాలు దక్కించుకునేటువంటి అవకాశము రంజాన్లో కూడా ఉంది, రంజాన్ తర్వాత కూడా ఉంది. ఏ విధంగా? ప్రవక్త వారు బోధించిన ప్రకారంగా సున్నత్ ఉపవాసాలు పాటించడము. సున్నత్ ఉపవాసాలు రంజాన్ తర్వాత వచ్చేటువంటి వెంటనే షవ్వాల్ యొక్క నెల, ఈ నెల ఇప్పుడు ఏదైతే రంజాన్ తర్వాత నెల నడుస్తుంది షవ్వాల్ యొక్క నెల, ఈ నెలలో 6 ఉపవాసాలు ఉండండి. 6 రోజులు ఉపవాసం ఉండండి. నిత్యం ఉంటారా ఉండండి, లేదా ఒక రోజు ఆగి మరొక రోజు ఉంటారా ఉండండి. 6 రోజులు ఉపవాసం ఉండండి. పూర్తి సంవత్సరం అంతా కూడా ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. రంజాన్ యొక్క నెల 10 నెలలతో సమానము. దాని తర్వాత 6 రోజాలు 60 అంటే 2 నెలల యొక్క పుణ్యం, అంటే మొత్తము 10 మరియు 2 నెలలు 12 నెలలు సంవత్సరం అంతా పుణ్యం దక్కుతుంది. అదేవిధంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం మరియు గురువారం ఉపవాసాలు ఉండేవారు. అదేవిధంగా చాంద్ క్యాలెండర్ ప్రకారంగా, చాంద్ నెల ప్రకారంగా 13, 14, 15 రోజులు ఉపవాసాలు ఉండేవారు. ఈ ఉపవాసాలన్నీ కూడా అవే పుణ్యాన్ని ఇస్తాయి ఇన్షా అల్లాహ్. ఏ పుణ్యమైతే ఏ ఉపవాసాల ద్వారా అయితే మనకు రంజాన్ నెలలో పుణ్యం దక్కాయో అవే పుణ్యాలు మిగతా రోజుల్లో కూడాను సున్నత్ నఫిల్ ఉపవాసాలు పాటిస్తే తప్పనిసరిగా దక్కుతుంది. సోదర మహాశైలారా, ఉపవాసాలు నరకాగ్ని నుండి మమ్మల్ని రక్షిస్తాయి. అస్సౌము జున్నా అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. నరకాగ్ని నుండి రక్షిస్తుంది. ఏ విధంగా నరకాగ్ని నుండి రక్షిస్తుంది? ముందుగా మమ్మల్ని అందరినీ కూడాను రోజా ఉపవాసాలు పాప కార్యాల నుండి ఆపుతుంది. పాప కార్యాల నుండి ఆగిపోయిన తర్వాత మనకు నరకం వైపు చూడాల్సిన అవసరం లేదు, నేరుగా స్వర్గానికి వెళ్ళాలి. రోజా అత్యధికంగా పాటించండి. అదేవిధంగా ఈ రమదాన్ నెలలో మేము చేసినటువంటి మరొక పుణ్య కార్యాలలో ఒకటి తరావీ నమాజ్, తహజ్జుద్ నమాజ్, వీటిని కూడా మేము నిత్యం పాటించాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అఫ్షు సలాం, సలాం మీరు అత్యధికంగా వ్యాపిస్తూ ఉండండి, అందరికీ సలాం చేస్తూ ఉండండి. వఅత్ఇము తఆమ్, భోజనాలు పెడుతూ ఉండండి. పేదలకైనా సరే బంధుమిత్రులకైనా సరే భోజనాలు పెడుతూ ఉండండి. వసల్లు బిల్లైలి వన్నాసు నియామ్, ప్రజలందరూ కూడా నిద్రపోయేటువంటి ఆ అర్ధరాత్రి తర్వాత సమయము తహజ్జుద్ సమయంలో లేచి నమాజ్ చదవండి. వసల్లు బిల్లైలి వన్నాసు నియామ్ తద్ఖులుల్ జన్నత బిసలాం, ఇంకా స్వర్గంలో మీరు ప్రశాంతంగా ప్రవేశించండి. అదేవిధంగా రమదాన్ నెలలో మేము చేసినటువంటి పుణ్యకార్యాలు ఒకటి దాన ధర్మాలు. అత్యధికంగా దాన ధర్మాలు చేశాము, పేదలకు దానం చేశాము, మస్జిద్ల కోసం విరాళం వేశాము, ఇంకా ధార్మిక స్థలాల కోసం, మద్రసాల కోసము, ఈద్గాహ్ కోసము, ఇంకా అనేకమైనటువంటి డెవలప్మెంట్ కోసము ధార్మిక విషయాలలో మేము మా యొక్క ఆర్థిక స్తోమతనంత వరకు సహాయం చేస్తూ వచ్చాము. ఇదే కార్యాన్ని రమదాన్ నెల తర్వాత కూడా కొనసాగించండి. ఎందుకంటే అస్సదఖతు తుత్ఫిఉల్ ఖతీఅ, సదకా చేయడం వల్ల, అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయడం వల్ల మా యొక్క తప్పిదాలు, పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తుడిచివేయబడతాయి, అవన్నీ కూడా క్షమించబడతాయి. అంతేకాదు, సదకా చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల, మస్జిద్ల కోసం విరాళం వేయడం వల్ల, అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయడం వల్ల మన సిరి సంపదల్లో బరకత్ వస్తుంది, శుభాలు వస్తాయి, పెరుగుదల జరుగుతుంది. చాలా మంది అనుకుంటారు మనం జేబుల నుండి దానం చేసినా విరాళం వేసినా అది తగ్గిపోతుంది, మా డబ్బు తరిగిపోతుంది అని అనుకుంటారు. కానీ ప్రవక్త వారి వాగ్దానం వినండి, మా నఖసత్ మిన్ మాలిన్ సదకా, సదకా చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల ధనము తరిగిపోదు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాగ్దానం చేశారు, యబ్న ఆదం అన్ఫిక్ ఉన్ఫిక్ అలైక, ఓ ఆదము సంతానమా, నువ్వు నా మార్గంలో ఖర్చు పెట్టు, నేను నీకు బహుకరిస్తాను, నేను నీకు ఇస్తాను. అల్లాహ్ మాకు ఇవ్వాలంటే, అల్లాహ్ మాకు తిరిగి ఇవ్వాలంటే మనం అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టాలి. ఇది సిస్టమ్ అల్లాహ్ తఆలా ముందుగానే ఫిక్స్ చేసి ఉన్నారు. సోదర మహాశైలారా, ఇదే విధంగా రమజాన్ నెలలో ఎన్నో కార్యాలు మనం చేశాము. వాటన్నిటిని కూడాను రమజాన్ తర్వాత నెలలో కూడాను కంటిన్యూ చేయాలి, కొనసాగించాలి. దీని ద్వారానే రమజాన్ నెలలో చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు కూడా అన్ని కూడాను అల్లాహ్ సమక్షంలో స్వీకరించబడ్డాయి అని మనకు సర్టిఫికెట్ దక్కుతుంది. ఒకవేళ మేము రమజాన్ తర్వాత మన నమాజులను, మన ఉపవాసాలను, మన దాన ధర్మాలను, ఈ విధమైనటువంటి అనేక సత్కార్యాలను గనక కంటిన్యూ చేయకుండా డిస్కంటిన్యూ చేసేసాము, ఇంకా దానితో కనెక్షన్ మనం తెంపుకున్నాము అయితే ఇది ఒక పెద్ద సూచన, మా పుణ్య కార్యాలకు అడ్డుగా అవుతుంది, మా పుణ్య కార్యాలు స్వీకరించబడవు రమజాన్ నెలలో ఏవైతే మనం చేశామో. అల్లాహ్తో దువా చేద్దాం. అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక.
అల్లాహ్ తఆలా ఏవైతే రమజాన్ నెలలో మేము రోజా, తరావీ నమాజ్, ఐదు పూటల నమాజ్, సదకా వ ఖైరాత్, మస్జిద్ల కోసము, మద్రసాల కోసము, ధార్మిక స్థలాల కోసం విరాళం వేశాము, అల్లాహ్ వాటన్నిటిని స్వీకరించుగాక. అల్లాహ్ వాటి యొక్క మూల్యంలో మా పాపాలన్నిటిని క్షమించి వేసి నరకాగ్ని నుండి విముక్తి కలిగించి స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్ ప్రసాదించుగాక. అల్లాహ్ ఏవైతే మా ద్వారా చిన్న చిన్న తప్పిదాలు, పొరపాటు జరిగి ఉన్నాయో వాటన్నిటిని క్షమించి అల్లాహ్ మా యొక్క నరకాగ్ని నుండి విముక్తి కలిగించుగాక. అల్లాహ్ ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. క్యాన్సర్ వంటి మహమ్మారి రోగాలకు గురైనటువంటి వారికి అల్లాహ్ సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే ఆర్థికంగా సమస్యల్లో ఉన్నారో, అప్పుల భారాన పడి ఉన్నారో అల్లాహ్ వారి యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారం ప్రసాదించుగాక. సరిగ్గా పనులు లేకుండా, సరిగ్గా వ్యాపారం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి అల్లాహ్ వారి యొక్క జీవితాల్లో సుఖ సంతోషాలు ప్రసాదించుగాక. ప్రతి ఒక్కరికి ఐదు పూటల నమాజ్ చదివి అల్లాహ్ నుండి మదదు, అల్లాహ్ నుండి సహాయం, నుస్రత్ దక్కించుకునేటువంటి గొప్ప అవకాశం ప్రసాదించుగాక. అల్లాహ్ మనం జీవించినంత కాలము ఇస్లాంపై ఈమాన్తో జీవించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వ నఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్. ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రు రఊఫుర్ రహీమ్ వ రబ్బున్ కరీమ్.